Hi A P students and parents, welcome back to my channel. మరి AP EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్ ఈ ఈ వీడియోలో ప్రధానంగా చెప్తున్నాను. మరి ఏపీ ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి ఏపీ ఎంసెట్ అనేది ఎంసెట్ కానీ ఎప్సెట్ కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగింది. దానికోసం చాలామంది మరి స్టూడెంట్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. మరి వాళ్ళకి ప్రిపరేషన్ కొద్దిగా ఈజీగా ఉండేది. ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మరి ఎంసెట్లో ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం సక్సెస్ సాధించవచ్చు అనే మరి ప్రిపరేషన్లో భాగంగా ఈ వీడియో అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మిమ్మల్ని యాక్టివేట్ చేయడానికి, మిమ్మల్ని రిమైండ్ చేయడానికి ప్రతి స్టూడెంట్స్ ఎవరైతే JEE ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాయటంలో, ఎవరైతే ఎంసెట్ కోసం ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి చూస్తున్నారో, బైపీసీ స్టూడెంట్స్ కానీ ఎంపీసీ స్టూడెంట్స్ కానీ చూస్తున్నారో వాళ్ళకైతే మరి ఒక అప్డేట్ ఇవ్వాలనుకున్నాను. మనకి EAMCET twenty twenty five update కూడా మరి నోటిఫికేషన్ కూడా త్వరలో రానుంది. నోటిఫికేషన్లో మనకి విధి విధానాలు, ఎగ్జామినేషన్ ఎప్పుడు జరుగుతుంది, మరి ఆగస్టు మరి మేలో పెడతారా జూన్లో పెడతారా అని మరి అప్డేట్ డేటా కూడా మనకు ఉంది. We are waiting for the notification. Notification ఎప్పుడు ఇస్తారని లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈరోజు ఈ డేట్లో నోటిఫికేషన్ రావచ్చు, ఈరోజు మరి ఈ మంత్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయొచ్చు, ఇప్పుడు మరి కౌన్సిలింగ్ కన్ మరి జరగవచ్చు అని మరి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది లాస్ట్ ఇయర్ డేటా బట్టి, లాస్ట్ ఇయర్ డేటాను బట్టి స్టాటిస్టిక్స్ అనాలిసిస్ని బట్టి చూస్తే మరి ఎప్పుడు ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చింది, ఎప్పుడు ఎగ్జామినేషన్ పెట్టారు EAPCET twenty twenty four A P EAPCET twenty twenty four అనేది ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్య లాస్ట్ ఇయర్ అయితే మనకి లాస్ట్ ఎప్పుడు ఈ సంవత్సరం ఎప్పుడు ఉండొచ్చు అని ఒక ఎక్స్పెక్టెడ్ డేటు, ఇది ఎగ్జామ్ డేట్ అయితే ఉండొచ్చు. The J N T U Jawaharlal Nehru Technological University Kakinada conducts the A P EAPCET A P EAMCET కానీ EAPCET exam twenty two for admission into the engineering and pharmacy agriculture courses. The EAPCET twenty twenty four date is expected to May పదిహే మే పన్నెండో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, ఇరవై ఐదు ఈ ప్రాంతంలో రావచ్చు. ఎందుకంటే పద్దెనిమిదో తారీఖున మరి JEE అడ్వాన్స్ ఉన్నాయి. JEE అడ్వాన్స్తో సంబంధం లేదు కాబట్టి మరి ఆల్మోస్ట్ ఆల్ JEE అడ్వాన్స్కి ఎంసెట్కి ఏమాత్రము సంబంధం లేదు. మెయిన్కైనా కొంచెం రిలేషన్ ఉంటుంది కానీ ఎందుకంటే అడ్వాన్స్ అందరు రాయరు. ఎందుకంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మంది JEE మెయిన్లు ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళే అడ్వాన్స్ రాస్తారు కాబట్టి మరి వాళ్ళకి సంబంధం ఈ ప్రాంతంలో మే పదిహేను నుంచి పద్దెనిమిది ఈ ప్రాంతంలో మరి ఈ దానిలో మరి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయొచ్చు. The EAMCET the A P EAMCET exam is conducted in computer based test mode at centre allotted by the J N T U Anantapur, while the official notification from the Andhra Pradesh State Council of Higher Education is awaited. The candidate can begin their preparation based on these expected dates. Candidate who fulfill the A P EAPCET eligibility can apply for the examination. ఇది ఎందుకంటే చెప్తున్నానంటే క్యాండిడేట్స్ వాళ్ళని ప్రిపరేషన్ భాగంలో ప్రిపరేషన్లో భాగంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇప్పటి నుంచి చేస్తూ ఉంటే మరి మన స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, మరి ముఖ్యంగా తెలంగాణ స్టూడెంట్స్ కూడా, మరి తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో రాయవచ్చు. కానీ ఎవరైనా బార్డర్ స్టూడెంట్స్ ఆంధ్ర ఆంధ్రాలో చదవాలనుకున్న ఇంట్రెస్ట్ ఉండవచ్చు, నాన్ లోకల్ కింద they can write ఉంటుంది A P examination, A P entrance examination కూడా రాయొచ్చు. తెలంగాణ ఏపీ వాళ్ళు కూడా తెలంగాణ కూడా వాళ్ళు దగ్గర ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా రావడానికి అవకాశం ఉంది. మరి లాస్ట్ ఇయర్ కథనం బట్టి చూస్తే మే మే పదిహేను పన్నెండు నుంచి మే పద్దెనిమిది మధ్యలో ఎగ్జామినేషన్ జరగవచ్చు. మరి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏ విధంగా మరి ఒకసారి చూద్దాం. ఇది లాస్ట్ ఫైవ్ ఇయర్ డేటా అనమాట. A P EAMCET twenty twenty five exam date check last five year trends ఏ విధంగా ఉన్నాయంటే, the candidate can check the last five years A P EAMCET exam date to analyse what will be the A P EAMCET twenty twenty five examination date. మరి ట్వంటీ ఫోర్లో మనకి ఏపీ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి మే పద్దెనిమిదిన అయితే ఎగ్జామినేషన్ జరగటం జరిగింది. ఆంధ్రాలో తెలంగాణ వాళ్ళకి ముందే అయిపోయినాయి, తెలంగాణలో ముందు అయిపోయినాయి. మే పద్దెనిమిది కల్లా తెలంగాణలో రిజల్ట్స్ రావటం కూడా జరిగిపోయినాయి. మరి ఏపీ ఎంసెట్ ట్వంటీ త్రీలో మే పదిహేను ఇరవై మూడున జరిగింది, అది కరోనా టైము. మరి ఏపీ ఎంసెట్ ట్వంటీ టూ రెండు వేల ఇరవై రెండులో మరి జూన్ నాలుగున, అంటే ఇక్కడైతే ఈక్వల్గా అయింది, అంటే మేలో జరిగింది. ఇక్కడ కరోనా కాబట్టి కొంచెం లేట్ అయింది, ఇక్కడ కరోనా టైం, ఇది కరోనా టైం కాబట్టి కొంచెం లేట్ అయింది. ఏపీ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ వన్లో ఆగస్టు పంతొమ్మిదిని ఇరవై ఇరవై ఒకటిని, ఏపీ ఎంసెట్ ఇరవై ఇరవైని ఇప్పుడు ఇది అంతా కరోనా పీరియడ్ మే సెప్టెంబర్ పదిహేడున కండక్ట్ చేయడం జరిగింది. Based on the last five years A P EAPCET exam date, candidate can expect the EAMCET twenty twenty five date to be May May పన్నెండు నుంచి పద్దెనిమిది మధ్యలో మరి ఉండొచ్చు. A P EAMCET twenty twenty five exam pattern మనకు తెలుసు, నూట అరవై క్వశ్చన్స్ ఉంటాయి. మరి మ్యాథమెటిక్స్ ఎనభై క్వశ్చన్స్, ఫిజిక్స్ నలభై క్వశ్చన్స్, కెమిస్ట్రీ నలభై క్వశ్చన్స్. ఇది గుర్తుపెట్టుకుని ఎంసీక్యూస్ ఉంటాయి, distributed across there forty questions physics, forty questions chemistry, eighty questions mathematics for engineering stream. Each correct answer will carry the one mark. There is no negative mark. Negative marking ఏముండదు. ఎనభై మార్కుల నుంచి వంద మార్కులు ఎవరైతే వస్తాయో వీళ్ళకి టాప్ టాప్ టెన్ కాలేజీలో వచ్చే అవకాశం ఉంది. ఎనభై నుంచి వంద మార్కుల పైన, గ్రేటర్ దాన్ ఎనభై, గ్రేటర్ దాన్ ఎనభై ఎవరికైతే వస్తుంది. మీకు ప్రిపరేషన్లో భాగంగానే వీడియో చేస్తున్నాను. త్వరలో నోటిఫికేషన్ వస్తుంది, త్వరలో మరి ఎగ్జామినేషను విధి విధానాలు అయితే ఇది అప్డేట్ ఇవ్వాలనుకున్నాను కాబట్టి మరి కొంతమంది స్టూడెంట్స్ సార్ ఇంకా నోటిఫికేషన్ రాలేదు మీరేం చెప్తారు కాదు, నోటిఫికేషన్ వస్తుంది యాజ్ మరి ప్రాసెస్ కదా. మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ఈ సంవత్సరం అయితే నెక్స్ట్ ఇయర్ అదే టైంకి రాస్తాయి. ఇప్పుడు ఎంసెట్ లాస్ట్ ఇయర్ మేలో వస్తే మళ్ళీ మేలో రావచ్చు. ఇది ఒక ప్రాసెస్. దీన్ని మీకు అప్డేట్ చేయాలని, మిమ్మల్ని రిమైండ్ చేయాలని, నిద్రపోతున్న కొంతమంది స్టూడెంట్స్ని మేల్కొల్పడానికి ఈ వీడియో చేయడం జరిగింది. కొంతమంది అప్పుడే ఎగ్జామినేషన్ కాదులే, మనం ప్రిపరేషన్ ఏం వద్దు అనుకుంటారు. కనీసం పేరెంట్స్ అయినా వాళ్ళ పిల్లల్ని చదివిస్తారు. ఇప్పటి నుంచి చెప్తూ ఉంటే ఏంటంటే పేరెంట్స్ అయినా వాళ్ళ పిల్లల్ని మేలుకొల్పుతారు. వీడియోలు చేయకపోతే ఏమవుతుందంటే పేరెంట్స్ తెలియదు, అప్పుడు అయ్యో మరి ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చిందే మనం ప్రిపేర్ అవ్వాలి అని తొందర తొందరగా వెళ్తారు. అదేవిధంగా ఎగ్జామినేషన్ నోటి నోటిఫికేషన్ రాకముందే ప్రతి ఒక్క స్టూడెంట్ ప్రిపేర్ అయితే వాళ్ళకి మరి ఇంజనీరింగ్ సీటు మంచి top ten college greater than ఎవరికైతే ఎనభై మార్కులు పైన వస్తాయో వాళ్ళకి టాప్ టెన్ కాలేజీల్లో రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా the candidate will given one eighty one no one eighty minutes to complete the అంటే three hours. Candidate to check the official website for more update information. మన దగ్గర అఫీషియల్ వెబ్సైట్ ఆల్రెడీ చూపించాను కదా, ఈ అఫీషియల్ వెబ్సైట్ని చూస్తే మీకు మీకు డి ఎగ్జాక్ట్ క్లియర్ డేటా అనేది వస్తూ ఉంటుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ కదా. ఈ వెబ్సైట్లోనే EAPCET twenty twenty five EAPCET twenty twenty five మరి నోటిఫికేషన్ అయితే రానుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ స్టూడెంట్స్ ఇక్కడ ఇక్కడ దీని యొక్క నోటిఫికేషను విధి విధానాలు అన్నీ వస్తాయి. ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దీని ప్లేస్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అడ్మిషన్స్ జరగటం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ స్టేట్ హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇది బైపీసీ వాళ్ళు కూడా రాయొచ్చు, ఎంపీసీ వాళ్ళు రాయొచ్చు, ఇద్దరికీ పనికి వస్తుంది. మరి ఆల్ the best student. మరి ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే JEE కి ప్రిపేర్ అవ్వని వాళ్ళు మాకు JEE వద్దు, మాకు ఎంసెట్ చాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా దీనికి ప్రిపేర్ అవ్వమని all the best student. Thank you, bye.